అందుకే పాస్టర్ గారు ఒక పాట పాడారు కదా.
అవునయ్యా.
ఏ పాట?
గుండె నిండా యేసు ఉంటే.
అబ్బా, నీకు ఈ పాట వచ్చిందా?
పాడింది నేను కదా.
ఆ? పాడిందే నువ్వా? సరే సరే. గుండె నిండా యేసు ఉంటే కన్నీళ్ళే
ఏమైతుంది? సంతోషం.
ఆ కన్నీళ్ళే సంతోషంగా మార్చబడతాయి. అందుకే బైబిల్లో చక్కటి మాట ఉంటుంది కదా, నీ దుఃఖ దినములు ఆ నీ దుఃఖ దినములు సమాప్తమాయెను.
సమాప్తమాయెను.
మరి ఈరోజు పిల్లలు చాలా ఆశతో సంతోషంతో మందిరంలోకి వచ్చి చాలా చక్కటి వాక్యాన్ని నేర్చుకోవడానికి ఇష్టంగా కూర్చున్నారు ఇంతసేపు. కాబట్టి దేవుడు వీళ్ళందరినీ ఏం చేయాలి?
దీవించాలి.
దీవించాలి. ఈ బిడ్డలు ఎ- ఎదిగే కొలిది కూడా ఎలా ఉండాలి?
దేవుళ్ళు ఎదగాలి.
దేవుళ్ళో ఎదగాలి. కానీ ఈ లోకంలో ఉన్న వాటిలో మాత్రం ఎదగొద్దు కదా.
అవునయ్యా.
లోకంలో ఏమున్నాయి?
తిరుగుబోతనం, తాగుబోతు, వ్యభిచారం.
అబ్బో, ఇవన్నీ కూడా దేవునికి ఇష్టమైన
ఛీ!
ఇష్టం లేదా దేవునికి?
లేదయ్యా.
ఆ దేవునికి ఏమి ఇష్టం?
ప్రార్థన.
అమ్మ ప్రార్థన. నిజంగానా?
అవునయ్యా.
ప్రార్థన ఇష్టం. ఇంకా వాక్యం ఇష్టం.
వాక్యం.
ఇవన్నీ దేవునికి ఇష్టమైనవి. ఇష్టం లేని మనం ఏది కూడా చేయొద్దు.
చెయ్యొద్దు.
అలా చేస్తే.